Hello healthy viewers, welcome to our channel. నేను మీ డాక్టర్ అంజలి. ఈరోజు మనం మామూలుగా అయితే బ్రెస్ట్ సైజ్ ఎలా ఇంక్రీజ్ చేయాలి, ఆడపిల్లలు చాలామందికి ఉంటుంది, నా బ్రెస్ట్ బాగా ఎక్కువగా ఉంటే అట్రాక్టివ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి లేడీస్ కానీ పెళ్ళైన ఆడవాళ్ళు కూడా అనుకుంటుంటారు. వాళ్ళ భర్త ఎప్పుడైతే సాటిస్ఫై ఉండారో అప్పుడు కూడా వాళ్ళు అనుకుంటుంటారు, ఏదైనా మెడిసిన్ వాడితే ఈ బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుందేమో అనేది వాళ్ళకి ఎక్కువ టెన్షన్గా ఉంటుంది. ఇంకా ఏమంటే ఏది పడితే అది హార్మోనల్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఈ హార్మోనల్ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల వాళ్ళకి మొత్తం హోల్ బాడీ అనేది చేంజెస్ వస్తాయండి. అప్పుడు ఈ మెన్సెస్ అనేది ఇర్రెగ్యులర్ ఉంటాయి. మామూలుగా అయితే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మామూలుగా అయితే ఈ బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ కావడానికి, ఒక షేప్లో ఉండడానికి కారణం హార్మోన్ వచ్చేసి ఈస్ట్రోజన్ అండి. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ వల్ల ఒక సైజు పెరగడం, నార్మల్గా ఉండడం, ఫామ్గా ఉండడం అనేది ఉంటుంది. ఎలా అయితే ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ లేడీస్లో మామూలుగా అయితే సాగింగ్ అంటే లాస్ ఆఫ్ టిష్యూ అనేది సాగ్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ బ్రెస్ట్ సైజు చిన్నగా ఉందా, దీంతో ఏమైనా పిల్లలు పుట్టారా, లేకపోతే పాలు తాపిచ్చేటప్పుడు పాలు రావేమో అని చెప్పి అన్నీ చాలా వరకు అపోహలు ఉంటాయి. కాబట్టి ఈ బ్రెస్ట్ సైజు వల్ల మీకు పిల్లలు గారా అనేది తప్పండి. ఇది నార్మల్ ఫినామినా. మామూలుగా అయితే జెనెటిక్ అంటే వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ వాళ్ళది ఎట్లా సైజ్ ఉందో సేమ్ అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఫుడ్ బాగా తీసుకుంటున్నారు, మీకు బ్లడ్ తక్కువ లేదు అంటే కూడా బ్రెస్ట్ సైజ్ అనేది ఒక షేప్లో అనేది వస్తుందండి. మీరు ఫుడ్ తీసుకోవడం లేదు, మీకు చాలా బ్లడ్ తక్కువ ఉంది, మీరు ఫ్యాట్ తీసుకోవడం లేదు, లావ్ అవుతారేమో అని భయపడితే అప్పుడు కూడా బ్రెస్ట్ సైజ్ అనేది చిన్నగా ఉంటుందండి. మీరు చాలా సన్నగా ఉంటే కూడా బ్రెస్ట్ సైజ్ అనేది చిన్నగా ఉంటుంది. కాబట్టి ఫ్యాట్ అనేది తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్గా అయితే బ్రెస్ట్ సైజ్ ఎన్ని ఇయర్స్ వరకు పెరుగుతుంది అంటే మామూలుగా అయితే అమ్మాయి పెద్ద మనిషి అయిన తర్వాత 4 ఇయర్స్ వరకు బ్రెస్ట్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి నార్మల్గా అయితే. ఇంకా పర్ఫెక్ట్గా సైజ్ అనేది పెరగడం అనేది మామూలుగా అయితే ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ తర్వాత ఒక సైజ్ అనేది ఇంకా బాగా పెరుగుతుందండి. మామూలుగా అయితే ఆడపిల్లలు అనుకుంటుంటారు ఏ సైజు ఉంటే బాగా అట్రాక్టివ్గా ఉంటుంది, బాగా ఇది ఉంటుంది అని చెప్పి అనుకుంటే లేడీస్ కానీ ఆడపిల్లలు కానీ ఏమంటే C size, cup size C size అనేది చాలా బాగా అట్రాక్టివ్గా ఉంటుందండి ఈ బ్రెస్ట్ సైజ్ అనేది. ఇంతకు ముందే అంటే మీరు ఎప్పుడైతే ప్యూబర్టీ ఏజ్లో ఉన్నారో అప్పుడే మీరు పెక్టోరల్ మసాజ్ ఎక్సర్సైజ్ చేస్తే, అంటే ఇక్కడ కండరాలన్నీ బాగా టైట్ అయ్యేలాగా ఫుడ్ బాగా తీసుకుంటే, మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకుంటేనే మీకు బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది. మామూలుగా అయితే దీనికి పర్మనెంట్ ఏమైనా సొల్యూషన్ ఉందా మెడిసిన్ వాడకుండా అంటే కాస్మెటిక్ సర్జరీ ద్వారా కూడా బ్రెస్ట్ సైజ్ అనేది పెంచుకోవచ్చు అండి. లేదా మీరు లేదు మేము 4 years లోపలనే మేము అన్నీ ట్రై చేయొచ్చు అని చెప్తే మీరు కరెక్ట్ సైజ్ బ్రా వేసుకోవడంతో కూడా ఆ సైజ్ అనేది పెరుగుతుందండి బ్రెస్ట్ సైజ్. మామూలుగా అయితే మీరు టైట్గా పెట్టినారు బ్రెస్ట్కి, ఇంకా సైజు పెరగాలంటే కష్టం కదా, కాబట్టి కరెక్ట్ సైజు బ్రా అనేది వేసుకోవడం మీరు ఇది. ఇంకా ఏంటంటే పెక్టోరలిస్ మేజర్ స్ట్రాంగ్ చేయడానికి మసాజ్ చేయడం కానీ ఎక్సర్సైజ్ చేయడం అనేది ఇంపార్టెంట్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఫుడ్ తీసుకోవడం. ఇంకా హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయండి ఈ బ్రెస్ట్ సైజ్ అనేది పెంచడానికి. హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే మీకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు, ప్లస్ మీకు మంచి రిజల్ట్ కూడా ఉంటుంది అనుకుంటుంటారు. ఈ మామూలుగా అయితే ఈ బ్రెస్ట్ సైజు హోమియోపతి వేసుకుంటే ఏం పెరుగుతుందిలే, హోమియోపతి మెడిసిన్ చాలా స్లోగా వర్క్ చేస్తాయని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఇది హోమియోపతి మెడిసిన్లో ఒక బ్రాంచ్ ఉందండి, ప్లాస్టిక్ సర్జికల్ హోమియోపతిక్ మెడిసిన్ అని చెప్పి. దీంతో మీరు వెయిట్ రిడక్షన్ కావచ్చు, వెయిట్ ఇంక్రీజ్ కావచ్చు, బ్రెస్ట్ సైజ్ తగ్గించవచ్చు, బ్రెస్ట్ సైజ్ పెంచుకోవచ్చు. ఇట్లా ప్రతి ఒక్క బాడీకి ఇది హోమియోపతి అనేది వర్క్ చేస్తుంది. కాబట్టి ఇవి హోమియోపతి మెడిసిన్ వాడితే కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాగింగ్ అనేది చాలా వరకు జరుగుతూ ఉంటుంది. ఎట్లా అయితే ఏజ్ పెరిగే కొద్దీ ఈస్ట్రోజన్ హార్మోన్స్ అనేది తగ్గిపోతాయో అప్పుడు బ్రెస్ట్ సాగింగ్ అంటే జారడం అంటారు. చాలామంది ఏమనుకుంటుంటారంటే పిల్లలకి పాలు తాపిస్తే ఈ సాగింగ్ అనేది జరుగుతుందేమో అని అనుకుంటుంటారు. అది తప్పు అండి, అపోహలు మాత్రమే. ఈ బ్రెస్ట్ సాగింగ్ అనేది ఏజ్ పెరిగే కొద్దిగా ఉంటుంది. ఇంకా లాక్టేషన్ అంటే పిల్లలకి పాలు తప్పిస్తే కాదు, బ్రెస్ట్లో మిల్క్ ప్రొడక్షన్ అయిన తర్వాతనే ఈ సాగింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇంకా మెనోపాజ్ ఏజ్లో కూడా బ్రెస్ట్ సాగింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కరెక్ట్గా బ్రా సపోర్ట్ ఇస్తే ఆ సాగింగ్ అనేది ఎక్కువ జరగదు. ఇంకా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఫుడ్ ఎంత కరెక్ట్గా హెల్తీగా తీసుకుంటారో అప్పుడే మీకు ఈ బ్రెస్ట్ టిష్యూ కానీ మీ బాడీ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఈ ఫుడ్ ఏది ఎక్కువ తీసుకోవాలంటే ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటేనే, ఇంకా ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలండి. మామూలుగా అయితే రైస్ ఎక్కువ తీసుకుంటుంటారు. రైస్ ఎక్కువ తీసుకుంటే మామూలుగా అయితే కార్బోహైడ్రేట్స్ అనేది బాడీలో పెరుగుతాయి తప్ప మీకు ప్రోటీన్స్ ఫ్యాట్ ఎలా వస్తుందంటే మీరు ఎక్కువగా బ్యాలు తీసుకోవడం, ఎగ్ తీసుకోవడం, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు నాన్ వెజ్ తింటున్నారంటే నాన్ వెజ్ ఎక్కువ ఫుడ్ తీసుకుంటే కూడా మీకు ప్రోటీన్ సప్లిమెంట్ అనేది ఉంటుంది. ఈ సోయా చంక్స్ అన్నీ ఉన్నాయి ఈ ప్రోటీన్ సప్లిమెంట్కి. కాబట్టి డైలీ ఫుడ్లో ఇవి కూడా కవర్ చేయాలి మీరు. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోన్యూట్రియన్స్ ఇవన్నీ కూడా మీకు ఫ్రూట్స్ ద్వారా మీకు వస్తుంది. ఇంకా గ్రీన్ టీ తీసుకోవచ్చు మీరు. గ్రీన్ టీలో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి. ఇంకా B12, vitamin D3. D3 deficiency ఉంటే కూడా మీకు అబ్నార్మల్ సైజ్ ఉంటుంది. కాబట్టి మీరు D3 ఖచ్చితంగా 60,000 యూనిట్ మంత్లీ తీసుకోవాలండి. మీరు ఒక శాచెట్ తీసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే ఈ టెస్ట్ చేయడానికే, D3 test చేయడానికి 3,000 to 4,000 rupees అవుతుంది. అంత అమౌంట్ వేస్ట్ చేయకుండా మీరు మంత్లీ 60,000 యూనిట్ విటమిన్ D3 sachet వేసుకుంటే కూడా సరిపోతుంది. లేదు మేము మందులు వాడము, మాకు న్యాచురలే కావాలంటే మాత్రం ఎండలో మీరు మామూలుగా అయితే 11 to 3 లోపల యూవీ రేస్కి ఎప్పుడైతే ఎక్స్పోజ్ ఉంటారో, అంటే ఓన్లీ బెల్లి ముందర 20 మినిట్స్, వెనక బ్యాక్ 20 మినిట్స్ ఎప్పుడైతే బాడీ ఎక్స్పోజ్ అవుతుందో అప్పుడే మీకు విటమిన్ డి డెఫిషియన్సీ అనేది రాదు. కాబట్టి ఈ విటమిన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మామూలుగా అయితే మీరు ఈ జ్యూస్ తాగితే 7 డేస్ కల్లా మీ బ్రెస్ట్ సైజ్ పెరుగుతుంది, ఇవి తింటేనే బ్రెస్ట్ సైజ్ పెరుగుతుంది అనేది చాలా అపోహలండి. మామూలుగా అయితే బ్రెస్ట్ సైజ్ పెరగడం అనేది ప్యూబర్టీ తర్వాత 4 ఇయర్స్ వరకు మాత్రమే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాక్టేషన్, అంటే ప్రెగ్నెన్సీ తర్వాత బ్రెస్ట్ సైజ్ పెరిగే అవకాశం ఉంటుంది, కానీ మధ్యలో ఏముండదు. కానీ మీరు హోమియోపతి మెడిసిన్ వాడితే మాత్రం మీకు రిజల్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైన హార్మోనల్ ట్యాబ్లెట్ వాడి మీ బాడీని మీరు డేంజర్లో పెట్టకండి. ఇది లేడీస్ ప్రాబ్లం అయితే మామూలుగా జెంట్స్లో కూడా ఒక్కొక్కసారి వాళ్ళకి బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుందండి. ఈ బ్రెస్ట్ సైజ్ పెరగడం వల్ల వాళ్ళు చాలా ప్రాబ్లం ఉంటుంది. ఈ బ్రెస్ట్ సైజ్ మొగోల్లో ఎందుకు పెరుగుతుంది అంటే ఎప్పుడైతే లేడీస్ హార్మోన్స్ మేల్స్లో ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతాయో అప్పుడు వాళ్ళకి బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది. నార్మల్గా అయితే ప్యూబర్టీ ఏజ్ తర్వాత ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఇది ఆటోమేటిక్గా రిజాల్వ్ అయిపోతుందండి. కానీ ఒక్కొక్కసారి ఇంకా బ్రెస్ట్ సైజ్ ఎక్కువ పెరుగుతూ ఉంటే అప్పుడు దీనికి గైనకోమాస్టియా అంటామండి. ఈ బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గించాలంటే ట్యాబ్లెట్స్ వల్ల కాదు, కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి సర్జరీనే అండి. Thank you అండి.